ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో మనము 154, 155, 156 లీలల గురించి తెలుసుకుందాము. ముందుగా 154వ లీల. స్వామి బయలుదేరారు. స్వామివారి లీలలు మనం తెలుసుకుంటున్నాం. స్వామివారి సూక్తులలో సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఉండేదే కదయ్యా అని ఒక సూక్తి ద్వారా మనకి అభయం ఇచ్చారు స్వామి. ఒక భక్తుడు స్వామివారి దగ్గర సెలవు తీసుకుని ఇంటికి వెళ్తూ, అయ్యా మీరు మమ్మల్ని ఎప్పుడూ కాపాడాలి అని వేడుకున్నాడు. అప్పుడు స్వామి ఆ భక్తునికిచ్చిన అభయం ఎప్పుడు తలచుకుంటే అప్పుడు ఉండలేదా అన్నారు. ఇంకొక సందర్భంగా వెంకయ్యస్వామి పేరుతో పిడికెడు మెతుకులు పెట్టిన వారి మంచి చెడులు చూడాలి కదయ్యా అన్నారు స్వామి. ఇన్ని సూక్తుల ద్వారా మనకు అభయం ఇచ్చిన స్వామి ఉండగా మనకింక భయమేలా? కరోనా మహమ్మారి పట్టి పీడిస్తున్న సమయంలో ప్రపంచం మొత్తం కరోనా గురించి భయపడుతున్నది. మనం స్వామివారి భక్తులం కాబట్టి మనం భయపడవలసిన అవసరమే లేదు. స్వామివారి నామము ఓం నారాయణ ఆదినారాయణ నిరంతరం స్మరిస్తే స్వామివారి రక్షణ మనకు తప్పకుండా లభిస్తుంది. ఆ రోజుల్లో తీవ్రమైన గులభం జబ్బు, పొట్టవాపు వచ్చి చనిపోతున్నప్పుడు వారి కోసం నీటితో జ్యోతిని చేసి ఆ జబ్బు పోగొట్టారు స్వామి. మూగజీవాలకు జబ్బులు వస్తే పెన్న ఉధృతంగా ప్రవహిస్తున్న సమయంలో వచ్చి ఆ జీవాలను రక్షించారు. పశువుల జబ్బులను తాను దారం ఇచ్చి కొట్టంకి కట్టి సాంబ్రాణి ధూపం వేయండి అని చెప్పి పశువుల జబ్బును పోగొట్టారు. ఒకసారి పశువులకు జబ్బు చేసి చనిపోతూ ఉన్నాయని రైతులు స్వామివారి దగ్గరకు వచ్చారు. అయ్యా, మీరు ఇక్కడకు బయలుదేరగానే ఆ జబ్బు పోయింది కదయ్యా అన్నారు స్వామి. ఇలా అనేక పశువులను వారి జీవాలను కాపాడారు. మనుష్యులు వచ్చి చెబితే కాపాడటం కాకుండా ఎవరూ చెప్పకుండానే ఆ మూగ ప్రాణులను జబ్బుల నుండి, క్రూర జంతువుల నుండి కాపాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇది స్వామివారి భక్తులందరికీ తెలుసు. ఇప్పుడు మరి కరోనా గురించి ఇంతమంది బాధపడుతూ ఉంటే స్వామివారు మరి బయలుదేరకుండా ఎందుకుంటారు? స్వామివారు బయలుదేరి తన భక్తులను కాపాడారు. మనలో ఉండి మనం శుభ్రంగా ఉండాలని, వ్యాధి నిరోధక సూత్రాలు పాటించాలని చెప్పారు. మన అలవాట్లు జబ్బుకు కారణమని బోధించారు. పంచభూతాల్లో ఉండి వ్యాధి వ్యాప్తి కాకుండా ఆదేశించారు. వ్యాధి నుండి ఎలా రక్షించాలో ప్రభుత్వ అధికారులకు, పాలకులకు సూచించారు. వైద్యులకు తగిన మార్గాలను అందించారు. విధి విధానాలను పాటించేలా అందరూ కలిసి సంఘటితంగా వ్యాధి నిరోధక చర్యలు చేపట్టేలా చేసి రాబోయే రోజుల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అందరిలో ఆలోచనా శక్తిని పుట్టించారు స్వామి.
ప్రకృతి కన్నెర్ర చేస్తే ఏం జరుగుతుందో ప్రజలు, పాలకులు గ్రహించారు. ఎన్ని సాధించినా సృష్టికర్త ముందు తలవంచక తప్పదు. ప్రపంచవ్యాప్తంగా మేం గొప్ప మేం గొప్ప అన్న ఇతర దేశాల వారికి భారతీయ సంస్కృతికి చెందిన ఉత్తమ ఆచార వ్యవహారాలలో ఉన్న పరమార్థం అర్థమైంది. ఇప్పటికే చాలామంది మన సంప్రదాయం అనుసరించండని ఆ సందేశాన్ని ఆదేశాలలో ప్రచారం చేస్తున్నారు. సద్గురువు వెంకయ్యస్వామి వారు వెలిగించిన అగ్నిగుండం ఆనాడు తన భక్తులకు అండగా నిలిచి కలరా, మసూచి, మలేరియా తదితర అంటువ్యాధుల బారిన పడకుండా రక్షించింది. ఈ మధ్య వచ్చిన కరోనా మహమ్మారిని వ్యాప్తి చెందకుండా కూడా రక్షించింది. స్వామివారి భక్తులు కొన్ని వేల మంది స్వామివారిని స్మరించి ఓం నారాయణ ఆదినారాయణ అంటూ మంత్రం జపిస్తూ 108 కోట్ల మహాజపయజ్ఞం చేశారు. ప్రతి ఒక్కరూ ఈ కరోనా నుండి రక్షించాలని ఎక్కడి వారు అక్కడి నుండే స్వామివారిని ప్రార్థించారు. స్వామి భక్తుల సంకల్పం ఒక్కటే, ఈ కరోనా వైరస్ నుండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రక్షించబడాలి అని స్వామివారిని కోరుకున్నారు. లోక కళ్యాణం కోసం అందరూ దృఢ సంకల్పంతో స్వామిని పూజించారు. సద్గురువు అనుగ్రహంతో కరోనా మహమ్మారి నుండి విముక్తిని సాధించారు. 155వ లీల అగ్నిగుండం. స్వామివారు నిత్యాగ్నిహోత్రులు. వారు తమ దేహత్యాగం చేసే వరకు గుండం వేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ ఆ గుండం స్వామివారి ప్రతిరూపంగా గొలగమూడిలో దేదీప్యమానంగా విరాజిల్లుతోంది. ఇలా నిత్యాగ్నిహోత్రులు బహు అరుదుగా కనిపిస్తారు. వారు దత్తస్వరూపంగా అవతరించిన సద్గురువులు. ప్రతినిత్యం అగ్ని ద్వారా తమ తపస్సుతో భక్తుల కర్మలను, మనోవిచారాలను ఆ అగ్నికి ఆహుతులుగా సమర్పిస్తుంటారు. 19వ శతాబ్దంలో వచ్చిన దత్తాంశు మహావధూత అవతారంగా వచ్చిన భగవాన్ వెంకయ్య స్వామివారు చేసిన అగ్నిగుండానికి ఒక ప్రత్యేకత ఉంది. వారు తమ అనుష్ఠాన బలంతో నీటి మీద అగ్నిని వెలిగించారు. వీరు కొన్ని సందర్భాల్లో వేసిన అగ్నిగుండం దగ్గర ఉండే వేడికి 50 అడుగుల దూరం వరకు ఎవరూ ఉండలేరు. కానీ స్వామివారు గుండానికి అత్యంత సమీపంలో ఉండేవారు. ఇలాంటి సందర్భంలో టన్నుల కొద్దీ కట్టెలు వేసి ఆ గుండం ద్వారా ఏదో ఒక చెడును పోగొట్టేవారు. ఈరోజు శవాలు కాలకుండా చూడాలి కదయ్యా అనేవారు స్వామి. గొలగమూడిలో వేలూరు సుబ్బమ్మ ఇంట్లో దోషం ఉందని స్వామివారు చెప్పారు. కొలతలు వేసి దోషం ఉన్న ప్రాంతం చూపించి అక్కడ త్రవ్వి అక్కడున్న ఎముకలు తీసివేస్తే అంతటితో ఆ దోషం పోతుంది అని చెప్పారు. ఆమె కొంత త్రవ్వి ఇంకా లోతుగా త్రవ్వించలేకపోయింది. ఆమె భక్తితో ప్రార్థిస్తే స్వామివారే వచ్చి ఆ ప్రదేశంలో గుండం వేసి ఆ దోషం తొలగించారు. అంతటితో ఆ దోషం పోయి వాళ్ల కుటుంబం అంతా సుఖంగా జీవించారు.
ఒకసారి కళ్యాణ్ రామ్ మైకా మైన్లో గుండం వేసి, అయ్యా ఇక్కడ 6 మందికి తిరగరాయాలి కదయ్యా అన్నారు స్వామి. గని లోపల ప్రమాదంలో చిక్కుకున్న 6 కూలీల ప్రాణాలు కాపాడారన్నమాట. స్వామివారు సమయానికి అక్కడికి వెళ్ళి గుండం వేసి గని త్రవ్వకంలో మట్టిలో కూరుకుపోయిన ఆ కూలీలను రక్షించారు. ఇలా మనం చెప్పుకుంటూ ఉంటే స్వామివారు వెలిగించిన అగ్నిగుండం అనేక మంది జీవితాలను నిలబెట్టిందని చెప్పే లీలలు మనకు చాలా కనిపిస్తాయి. వారు గుండం వేసిన ప్రాంతాలు సస్యశ్యామలమయ్యాయి. వారు గుండం వేసి ఆనాటి నుండి ఆశ్రితులను రక్షిస్తూనే ఉన్నారు. ఈనాటికి భక్తులు చెబుతున్న అనుభవాలే అందుకు సాక్ష్యం. ప్రస్తుతం కరోనా సమస్యకు స్వామివారి అగ్నిగుండం మనకి చక్కటి రక్షాకవచం. అందరూ స్వామివారి నామాన్ని జపిస్తూ వారిని స్మరిద్దాం, వారి అనుగ్రహాన్ని పొందుదాం. 156వ లీల ఆత్మ బంధువు. స్వామివారి జీవితమంతా తనను ఆశ్రయించి తనపై విశ్వాసం కలిగి ఉన్న కుటుంబాలతో ఆత్మబంధువులా కలిసిపోయారు. ఆ భక్తులు తమ ఇంటిలో ఏది చేసినా స్వామివారికి చెప్పకుండా చేయరు. కష్టం వచ్చినా ఆపద వచ్చినా స్వామివారికి చెప్పుకునేవారు. వారు తమ సమస్యలు పరిష్కరించాలని అడగకుండానే స్వామివారి అనుగ్రహం వాళ్లకు లభించేది. పెనబర్తికి చెందిన మతివేమారెడ్డి విమలమ్మకు జరిగిన కొన్ని అనుభవాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. విమలమ్మ భర్త భాస్కర్ రెడ్డి కూడా స్వామివారి యందు మంచి భక్తి విశ్వాసం కలిగి ఉండేవాడు. ఒక సంవత్సరం పంటలు సరిగా పండక బాగా నష్టం వచ్చింది. అందువల్ల అప్పుల పాలయ్యాడు. అప్పుల వాళ్ళకి సమాధానం చెప్పలేక చెప్పకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు. విమలమ్మ తల్లడిల్లిపోయింది. స్వామివారే దిక్కని గొలగమూడి వచ్చి నిద్ర చేసింది. తెల్లవారుజామున తలుపూరు వెళ్ళమని స్వామివారు స్వప్నంలో ఆమెకు చెప్పారు. తాను ఒక్కతే ఎలా వెళ్ళాలి, ఈ తలుపూరు ఎక్కడా అని ఆలోచిస్తూ ఉండగా ఒక తెలిసిన వ్యక్తి వచ్చి, అమ్మా, భాస్కర్ రెడ్డి తలుపూరులో ఉన్నాడు, నేను నిన్న దేవాలయంలో చూశాను అని ఆ ఊరికి ఎలా వెళ్ళాలో వివరాలు చెప్పాడు. ఆమె ఒక్కతే వెళ్ళలేక ఆలోచిస్తుంటే వేరొక పరిచయస్తురాలు పద నేను వస్తానన్నది. ఇద్దరూ కలిసి మరునాడు తలుపూరు వెళ్ళారు. ఆ వ్యక్తి చెప్పిన ప్రకారం దేవాలయంలో విచారిస్తే ఆ రోజు రాత్రి వరకు ఉన్నాడు, ఎటు వెళ్ళాడో తెలియదు అన్నారు. విమలమ్మ స్వామివారు చెప్పిన వెంటనే బయలుదేరుంటే కలుసుకునేందుకు అవకాశం ఉండేది. కానీ తోడు కోసం ఒకరోజు ఆలస్యంగా బయలుదేరినందువలన ఆ రోజు భాస్కర్ రెడ్డిని కలవలేకపోయానని బాధపడింది. తన దగ్గర కేవలం 70 రూపాయలు మాత్రమే ఉన్నాయి. స్వామివారే ఏదో ఒక మార్గం చూపిస్తారని నమ్మకంతో మళ్లీ గొలగమూడి వచ్చింది. స్వామివారిని స్మరిస్తూ 3 రోజులు గడిపింది. తన భర్త మంచిర్యాలలో ఉన్నాడని తన తోడికోడల ద్వారా సమాచారం అందింది ఆమెకి. ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి డబ్బులు లేవు. స్వామివారిని ప్రార్థించింది. అదే సమయంలో తన స్నేహితురాలు ఒక ఆమె స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చింది. ఆమె వద్ద 500 రూపాయలు అప్పు తీసుకుని మంచిర్యాల బయలుదేరి వెళ్ళింది ఆమె.
అక్కడ తన భర్తను కలుసుకుంది. ఇద్దరూ బాధపడ్డారు. కుటుంబం విడిచిపెట్టి చెప్పకుండా వచ్చినందుకు అతను పశ్చాత్తాపపడ్డాడు. భాస్కర్ రెడ్డి ఆత్మహత్య చేసుకోవాలని కూడా అనుకున్నాడు. కానీ స్వామివారు వెంట ఉండి ఆ ఆలోచనలు మార్చి తలుపూరు, తర్వాత తిరుపతి, అన్నవరం వెళ్ళి వచ్చిన సంగతులు కూడా అతను చెప్పాడు. ఇద్దరూ ఆ రోజు అక్కడే ఉండి మరునాడు గోదావరి నదిలో స్నానం చేసి ఇంటికి బయలుదేరి నెల్లూరులో దిగి గొలగమూడిలో స్వామివారి దర్శనం చేసుకుని తమ తప్పులు క్షమించాలని స్వామివారిని వేడుకున్నారు. అప్పటి నుండి ఇంకెప్పుడు అలాంటి నిర్ణయం తీసుకోకుండా భార్యాబిడ్డలతో సుఖంగా జీవించాడతను. ఇల్లు పొలం అమ్మి అప్పులు కూడా తీర్చేశారు. స్వామివారి అనుగ్రహంతో మళ్ళీ మంచి ఇల్లు కట్టుకున్నారు. పొలం కూడా కొనుగోలు చేశారు. అలా వారి జీవితంలో క్లిష్టమైన పరిస్థితులలో స్వామివారు తమతో ఉండి తమ కుటుంబాన్ని నిలబెట్టారని విమలమ్మ స్వామివారికి కృతజ్ఞతలు చెప్పింది. తమ జీవితాన్ని స్వామివారి సేవకు అంకితం చేసి ఎల్లప్పుడూ స్వామివారి నామాన్ని స్మరిస్తూ వాళ్ళు సంతోషంగా జీవిస్తున్నారు. మిగతా లీలలు తదుపరి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.